వాతావరణ మార్పులలో ఈ వర్షాకాలంలో కలుషితమైనటువంటి నీటిని పశువులు తాగటం వలన ఆ నీటిలో ఉన్నటువంటి జలగల వలన గొంతువాపు వ్యాధి రావటం జరుగుతుంది. అలాగే పిడుదులు, ఈగలు, దోమల వల్ల జెర్సీ, సంకర జాతి ఆవులలో తరచూ జ్వరం రావటం జరుగుతుందని, పశువులు పేడని హాస్పిటల్కి తెస్తే ఇక్కడ ఉన్నటువంటి ల్యాబ్లో పరీక్షించి వ్యాధికి సంబంధించిన వైద్యం చేయబడుతుందని, గొర్రెలకు పీపీఆర్ టీకాలను వేయించుకోవలసిందిగా డాక్టర్ మనోహర్ తెలియజేశారు.
ఈ ఇప్పుడు ప్రస్తుతం ఈ గొర్రెల్లో ఎక్కువగా ఈ గొంతు వాపు కూడా ఎక్కువగా వస్తూ ఉన్నది. అంటే మీరు కలుషితమైనటువంటి వాటర్ని, నీళ్ళను త్రాగించడం ద్వారా అందులో ఉన్నటువంటి జలగలు అవి తీసుకోవడం ద్వారా ఈ గొంతు వాపు వ్యాధి కూడా వస్తున్నది. దీనికోసమని మీరు ఆ విధంగా ఏదైనా లూజ్గా మోషన్స్ ఉన్నట్లయితే వాటిని తీసుకొచ్చి మాకు ఆ పేడని ఇక్కడ కాన్స్టిట్యున్సీ లెవెల్ ల్యాబొరేటరీ కూడా ఉంది మన పశు వైద్యశాల పుంగనూరులో. ఆ పేడను పరీక్ష చేసి అందులో ఉన్నటువంటి ఎగ్స్ ను బట్టి మేము వ్యాధిని నిర్ధారించి ఖచ్చితమైనటువంటి వైద్యం చేయడానికి దోహదపడుతుంది. అదేవిధంగా ఈ దోమలు, ఈ పిడుదులు వీటి వల్ల కూడా అన్ని పశువుల్లో కూడా మెయిన్ హెచ్ఎఫ్ జెర్సీ ఒకటి సంకర జాతి పశువుల్లో ఎక్కువగా ఫీవర్స్ వస్తున్నాయి. ఎంతకు తగ్గని ఫీవర్స్ వస్తున్నాయి. వాటిని మనం ఏ పడితే అది మందులు వాడేసి అనవసరం బడ్జెట్ అంతా మీరు వేస్ట్ చేసుకోవడం కంటే కూడా దాన్ని ఒక టూ డేస్ మనకు ఫీవర్ తగ్గలేదు, సాధారణ ఫీవర్ కాదన్నట్లయితే రక్త పరీక్ష చేసేదానికి కూడా మనకు సౌకర్యం కల్పించబడి ఉన్నది. ఇక్కడ కాన్స్టిట్యున్సీ లెవెల్ ల్యాబొరేటరీ ఉన్నది. ఆ రక్త పరీక్ష చేసి వ్యాధి నిర్ధారణ ఖచ్చితంగా చేసిన తర్వాత దానికి తగిన మందులను తీసుకోవడం ద్వారా మనము మన పశువులను కాపాడుకోవడమే కాకుండా మనం ఆ డబ్బును కూడా ఆదా చేసుకోవడము జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ గొర్రెల్లో పిల్లి ముసలి వ్యాధి, పీపీఆర్ వ్యాధి సంబంధించిన టీకాలు కూడా మనం విజయవంతంగా వేయడం జరిగింది. ఎవరైనా మందులు కొత్తగా తెచ్చుకొని ఉండి ఆ పీపీఆర్ వ్యాధి, పిల్లి ముసలి వ్యాధి టీకాలు వేయించుకొని ఎడల వాళ్ళు కూడా సమీపంలోని పశు వైద్యశాలను సంప్రదించి మీరు వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మేము కొద్దిగా బట్ ఎత్తిపెట్టి మన దగ్గర ఫ్రిడ్జ్ లో కూడా ఉన్నది వ్యాక్సిన్, దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే బ్రూసెల్లోసిస్ కంట్రోల్ ప్రోగ్రామ్ అంటే ఏడు ఎనిమిది తొమ్మిది నెలల ప్రెగ్నెన్సీ సమయంలో అబార్షన్ అవుతుంటాయి కొన్ని పశువుల్లో. అటువంటి వ్యాధి రాకుండా చిన్నతనంలోనే ఈ యొక్క పెయ్య దూడలకు కనుక మనం సంవత్సరం లోపు దూడలకి వ్యాక్సిన్ వేసినట్లయితే ఫ్యూచర్ లో సింగిల్ టైం వ్యాక్సిన్ అనమాట ఇది. ఫ్యూచర్ లో ఎప్పుడు కూడా ఆ బ్రూసెల్లా అబార్టిస్ అనే వ్యాధి బారిపడకుండా మనం ఆ పశువు జీవితంలో అబార్షన్ కలగకుండా ఉండేదానికి గాను వ్యాక్సిన్ గవర్నమెంట్ సరఫరా చేస్తున్నారు.